సో మానసిక పరమైన విశ్లేషణ ఏంటంటే భర్త కష్టపడి వచ్చేటువంటి ఆడవారికి సపోర్ట్ చేయకపోవడం వల్ల వచ్చేటువంటి బాధలు. ఉదాహరణ, వాళ్ళు అంత కష్టపడి వచ్చినప్పుడు వాళ్ళ మీద కన్సర్న్ చూపిస్తే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వాళ్ళల్లో ఉండేటువంటి ఆ క్రుయాలిటీ కానీ లేదా ఆ టెన్షన్ కానీ డిప్రెషన్ కానీ తగ్గిపోతుంది. సో జస్ట్ ఏం లేదు, అబ్బా నువ్వు ఎంత కష్టపడుతున్నావు అని మాట్లాడటము, కన్సర్న్ చూపించడము, కనీసము భార్య డేట్లో ఉన్నప్పుడు నెలసరిలో ఉన్నప్పుడు ఒక టీ పెట్టి ఇవ్వడము, టిఫిన్ చేసి ఇవ్వడము, ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం స్ట్రెస్ అనేది వాళ్ళకి తగ్గుతుంది.
అవును.
రెండవది ఆడవారికి సంబంధించి ఏంటంటే రెమెడీస్ ఏంటంటే కాలసర్ప దోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, చంద్రుడు 6వ ఇంట్లో 12వ ఇంట్లో ఉన్నా, 8వ ఇంట్లో ఉన్నా, గురువు 6, 12, 8లో ఉన్నా, కుజుడు శనితో కలిసి ఉన్నా, శని దృష్టి ఈ మూడు గ్రహాల మీద ఉన్నా, అప్పుడు ఏమైందంటే న్యూరో రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వాళ్ళకి వస్తూ ఉంటాయి. జనరల్ దాన్నే ఫైబ్రోమయాల్జియా అంటారు. సో ఫైబ్రోమయాల్జియా అనేటువంటిది మానసికంగా నరాలకు సంబంధించి యాంగ్జైటీ డిజార్డర్ ఉన్నటువంటి ఒక వ్యాధి. అది ఉన్నప్పుడు ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూడడము, త్వరగా కోపం రావడము, ఇవన్నీ కూడా ఆడవారికి అనేటివి మెన్సెస్లో సమస్యలు, ఉత్తప్పుడు కూడా సమస్యలు ఉంటాయి.
అవునండి.
సో వాళ్ళు ఏం చేసుకోవాలి, కుడి చేతి చూపుడు వేలికి వెండిలో ముత్యాన్ని ధరించడం, లేదు కుడి చేతి చూపుడు వేలికి బంగారంలో ముత్యము పగడము కలిపి ధరించడము. సో రెగ్యులర్గా సోమవారం నాడు తెల్లని దుస్తులు ధరించడము, అలాగే శ్రీకాళహస్తిలో రెగ్యులర్గా రాహుకేతు పూజ చేయించడము, అలాగే త్రయంబకేశ్వరంలో రాహుకేతు పూజ చేయించడము. సో వీటి వల్ల ఈ భార్యాభర్తలకు మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ తగ్గడము, ఆడవారు క్రైమ్ రేట్ తగ్గడము, వాళ్ళ కోపం తగ్గడము, ఇవన్నీ జరిగే అవకాశాలు.
అవునండి. ఇంకా తల్లిదండ్రులు ఎక్కువగా venu swamy గారు ఎక్కువ బాధపడేది ఏంటంటే పిల్లలు బాగా చదువుకోవట్లేదు, ఈ మధ్యన సెల్లులకు అలవాటు పడిపోయారు. వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది? మీరు అంటే మీ యొక్క అనుభవంతో అంటే ఈ పూజలు చేయండి, లేకపోతే ఇలా చేయండి. తల్లిదండ్రులకి ఏంటంటే బాధ, పిల్లలు సెల్ ఫోన్తో ఉంటున్నారు, బాగా చదువుకోవాలి, ఏంటంటారు ఉపశమనం?
అంటే దానికి కారణము తల్లిదండ్రులే.
తల్లిదండ్రులు.
ఎందుకంటే ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఒక 1.5 ఇయర్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ బాగా గొడవ చేస్తే ఫస్ట్ మనం చేసేది వాళ్ళకు ఒక సెల్ ఫోన్ చేతికి ఇచ్చేస్తున్నాం.
అవునండి.
వాడు యూట్యూబ్ వీడియోలు పెట్టుకొని రైమ్స్ దగ్గర స్టార్ట్ అవుతుంది వాడు లొల్లి. రైమ్స్ దగ్గర నుండి వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు, మనం వాడిని పట్టించుకొని కంట్రోల్ చేయలేం. చివరికి ఏ స్థాయికి వచ్చిందంటే వాడి సెల్ ఫోన్ లాక్కుంటే వాడు మనల్ని మర్డర్ చేసినా చేస్తాడు, అంత కోపానికి వెళ్ళిపోతా ఉన్నాడు.
అవునండి.
సో దీనికి కారణం ఏంటి అంటే మనము ప్రశాంతంగా ఉండడం కోసము పిల్లలకు మనం ఏది పడితే అది అలవాటు చేసేస్తా ఉన్నాము.
అవునండి.
సో సెల్ ఫోన్ అనేది ఇప్పటికే మన జీవితాన్ని సర్వనాశనం చేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా సర్వనాశనం అవడానికి సిద్ధంగా ఉంది.
అవునండి.
సో ఇలాంటి సందర్భాల్లో సెల్ ఫోన్కు వాళ్ళను టీవీలకు సెల్ ఫోన్లకు దూరంగా పెట్టడం వల్ల మనం కూడా హ్యాపీగా ఉంటాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మరి పిల్లలకు విద్య రాకపోవడానికి, విద్య మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ జనరేషన్లో ముఖ్యంగా గురువు, చంద్రుడు, కుజుడు నీచంలో ఉండడం వల్ల వాళ్ళకు కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది. అలాంటి వారికి ఏం చేయాలి అంటే వాళ్లకు మామూలుగా వెళ్ళే మనకు చదువుకునే సందర్భంలో ఎక్కువగా వాళ్ళు కాంప్లికేట్ ఫీల్ అయ్యే సబ్జెక్ట్ ఏది ఉంటుందో ఎగ్జామ్ రోజు, ఆ రోజు గ్రీన్ కలర్ బట్టలు వాళ్ళకి వేయడం, కాంప్లికేటెడ్. ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్ నేను వీక్ అమ్మా అన్నాడు అనుకో అబ్బాయి, వాడికి గ్రీన్ కలర్ బట్టలు వేయడము, అలాగే వాడికి పెన్ను బ్లాక్ రాసిన టోటల్ పెన్ను స్ట్రక్చర్ వచ్చి గ్రీన్లో ఉండాలి.
అది.
టోటల్ గ్రీన్ ఉంటుంది, అంటే పెన్ను గ్రీన్ కాదు, పైన క్యాప్ అదంతా గ్రీన్, లోపల బ్లూయే.
గ్రీన్ పెన్ ఓకే బ్లూ అండి, ఇంకు మాత్రం బ్లూ, పైన పెన్ క్యాప్ అది పెన్ మాత్రం.
సో క్యాప్ అదంతా కూడా గ్రీన్ కలర్లో ఉండే పెన్ ఇవ్వడము, ఇవి చేయడం వల్ల సాధ్యమైనంత వరకు వాళ్ళు బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొంతమంది పిల్లలకి కోపం ఎక్కువగా ఉంటుంది, అంటే సెల్ ఫోన్ లాగేసుకోగానే వాడు తిట్టడము ఇసిరే, అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే కుడి చేతి చూపుడు వేలికి వెండిలో ముత్యాన్ని కనుక పెట్టినట్లయితే వాళ్ళ కోపం అనేటువంటి తగ్గే అవకాశం ఉంది.
అవునండి, కుడి చేతి వేలుకి, చూపుడు వేలు.
చూపుడు వేలు, పాయింట్ రింగ్ ఫింగర్, అది.
ఓకే అండి, ఓకే అండి,
సో ఇది చేస్తే తగ్గిపోతుంది.
తగ్గిపోతున్నాను. ఇక ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తున్నాయి అనుకోండి, ఆరోగ్య సమస్యలు అంటే కొంతమంది కాళ్ళు చేతులు విరుగుతాయి, ఏదో కొన్ని కొన్ని రాశుల వారికి ఉంది.
అవును,
అవి అంటే మీరు చెప్పారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోమంటారు?
ఇప్పుడు జనరల్గా మనము ఆరోగ్యపరమైన ఇబ్బందులు అన్నాం. జనరల్గా అన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు మాకెందుకు వస్తాయి అనుకుంటారు.
అవునండి.
ఈ జనరేషన్లో ఆరోగ్యపరమైన ఇబ్బందులకు ప్రధానమైనటువంటి కారణము anxiety disorder. So hypertension వేరు, బీపీ వేరు, రెండింటిని బీపీగా మనం మాట్లాడుకుంటున్నాం. హైపర్ టెన్షన్ అనేటువంటిది మానసికమైనటువంటి సమస్య, బీపీ అనేటువంటిది రక్తానికి సంబంధించిన సమస్య, దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటాం మనం. చాలా వరకు రెండింటిని సేమ్గా ట్రీట్ చేస్తాం మనం, అలా తప్పు. యాంగ్జైటీ డిజార్డర్ ఉండేవారికి హైపర్ టెన్షన్ ఉంటుంది, హైపర్ టెన్షన్ ఉండేవారికి కడుపులో సమస్యలు ఉంటాయి, అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్లకు మిగతా వాటి మీద ఆర్గాన్స్ దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరికైతే గురువు నీచంలో ఉంటాడో వారికి యాంగ్జైటీ డిజార్డర్ ఉంటుంది. దాన్నే మనము వీళ్ళు కొన్నిసార్లు దాన్ని ఐబిఎస్ అంటారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు. అంటే మోషన్ కంట్రోల్ లేకపోవడం, ఎక్కువగా యూరిన్ మోషన్ వెళ్ళి రావడం, అంటే కోపం వచ్చినప్పుడల్లా వాళ్ళు టెన్షన్ పడగానే వాళ్లకు హెడేక్ రావడము, కళ్ళు తిరగడము, ఇవన్నీ కూడా యాంగ్జైటీ డిజార్డర్ లక్షణాలు. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి, రెగ్యులర్గా ప్రతి గురువారం శుక్రవారం నాడు ఎల్లో కలర్ బట్టలు ధరించడం వల్ల వాళ్ళకి ఆ తీవ్రత తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే వాహన ప్రమాదాలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. సో వాహన ప్రమాదాలు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోవాలి.
అది రాత్రిపూట.
సో చాలా మంది ఏం చేస్తారు, చాలా మంది రాత్రి 12ంటికి బయలుదేరతారు. అసలు యాక్చువల్గా నిద్రపోయే టైం కరెక్ట్గా 2 నుండి 5 అనేటువంటిది వెరీ డేంజరస్ టైం మనకు, అర్ధరాత్రి.
అవునండి.
ఈ టైంలో రోడ్డు పక్కన ఆపుకొని నిద్రపోయి మళ్ళీ 5ంటికో 5:30కో స్టార్ట్ అవ్వడం బెస్ట్ ఆప్షన్. కానీ ఆ 2 నుండి 5 మధ్యలో ప్రయాణం చేయడం డేంజరు. అలాగే రాత్రిపూట డ్రైవర్లను నమ్ముకొని ప్రయాణం చేయడం డేంజరు. సో మనకైతే ఆ డ్రైవర్లు చేస్తేనే సమస్యలు వస్తున్నాయి అంటే మనకు అస్సలు చేయరాదు, ఎందుకంటే మనం డ్రైవర్లం కాదు కాబట్టి, మనం టెంపరీ డ్రైవర్లము, మనం ఎప్పుడెప్పుడో డ్రైవింగ్ చేస్తూ ఉంటాము. సో సాధ్యమైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మాస్ ట్రాన్స్పోర్ట్ వాడాలి.
అవునండి.
ఉదాహరణ ట్రైన్స్, బస్సులు, ఫ్లైట్లు వాడుకుంటే సో మ్యాక్సిమం మనం అవాయిడ్ చేయగలుగుతాము.
అవునండి.
అలాగే నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. సో మ్యాక్సిమం ఎవరికైతే రిస్క్ ఉందో ఈ 5 రాసుల వారికి వీళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు రంగు వాహనాలు, నలుపు రంగు బట్టలు, నలుపు రంగు వస్తువులు అంటే లెదర్ బూట్లు, చెప్పులు, పర్సు, బెల్ట్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. వీటి ద్వారా సాధ్యమైనంత వరకు సమస్యల నుండి గట్టెక్కుతారు.
గట్టెక్కుతారు. ఇక స్వామి గారు, ఇక పిల్లలు మీరు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అలాగే తమిళనాడు చీఫ్ మినిస్టర్ కూడా పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తున్నారండి, కొత్తగా పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి అంటే సంతానం కలగట్లేదని ఒక ప్రాబ్లమ్ అదొకటి అండి. సంతానం కలగాలి.
సంతానం కలగట్లేదు అంటే వాస్తవంగా ఈ జనరేషన్లో సంతానం అనేటువంటిది కలగకపోవడానికి కారణము మనం పడుతున్న కష్టాలు, మానసికమైన ఇబ్బందులు. ఎందుకంటే ఒక సర్వే ఏం చెప్పిందంటే హైదరాబాదులో 2 వీల్ డ్రైవ్ చేసేవాడికి సంతానం కలగదు అని చెప్పారు. అంటే వాడు 2 వీల్ డ్రైవ్ చేయడం అనేటువంటిది 100 మంది భార్యలను మెయింటైన్ చేసినంత టెన్షన్ అంట వాడికి ఆ ట్రాఫిక్లో.
<chuckles> ఓకే.
సో అందుకని వాడికి స్పర్మ్ కౌంట్ తగ్గిపోతా ఉంది, శుక్రకణాలు తగ్గిపోతా ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఒక్క సంతానమే బెటరు, బట్ సంతానం లేనటువంటి వాడు చాలా సంతోషవంతుడు.
అది ప్రాబ్లం.
ఎందుకంటే అసలు పెద్ద పెద్ద దేవతలందరికీ ఎవరికి సంతానం లేదు, జెన్యూన్ సంతానం లేదు. అంటే వాళ్ళు ఏదో చూపు ద్వారానో లేకుంటే చేతి స్పర్శ ద్వారానో పుట్టినోళ్లే కానీ జెన్యూన్గా సంతానం లేదు దేవతలకు. సో అట్లాగే దేవతలు అనుకోండి, సంతానం లేని వారు సంతోషపడండి కలియుగంలో.
అవునండి.
ఒకవేళ కావాలనుకుంటే ఏం చేయాలి అంటే త్రయంబకేశ్వరంలో నారాయణ నాగబలి అని పూజ ఉంటుంది, ఆ పూజ చేయించడము, లేదంటే కామాఖ్య దేవాలయంలో ఒకరోజు నిద్ర చేయడము, ఇలా చేసినట్లయితే వాళ్లకు సంతానం అనేటువంటిది కలుగుతుంది.
వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే మిమ్మల్ని సంప్రదించవచ్చండి?
సంప్రదించవచ్చు, మన నెంబర్లకు సంప్రదించవచ్చు.
సంప్రదించవచ్చు. అంటే జనరల్గా నేను కనుక్కునేది ఏంటంటే అపాయింట్మెంట్ దొరకదు, జనరల్ ప్రజలు అపాయింట్మెంట్ దొరకదు, తర్వాత దొరికినా డబ్బులు ఎక్కువ తీసుకుంటారని ఒక అపోహ ఉంది.
దొరుకుతుందండి, దొరుకుతుంది. ఏం లేదండి, నేను ఒకళ్ళ జాతకానికి 6,000 రూపాయలు తీసుకుంటాను.
అది 6,000 రూపాయలు.
సో చాలా తక్కువ. చాలా మంది 20,000 30,000 తీసుకుంటారు, నేను 6,000 తీసుకుంటా ఒక అపాయింట్మెంట్కి. సో మీరు ఇప్పుడు నెంబర్ వేస్తారు కాబట్టి ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే అందుబాటులోకి వస్తారు.
అది ఎందుకంటే వాళ్ళు అపోహ నాకు కూడా అంత తెలిసిందండి.
అదే
మీరు నాకు చాలా చెప్పారు 6,000 రూపాయలు, అది అందరూ కూడా.
అదే.